ఒకప్పుడు ఎవరూ లేని సమయాన్ని ఆసరాగా తీసుకున్న పడవవాడు ప్రయాణికులపై చెడ్డ నిగ్రహంతో దాడి చేయాలనే ఉద్దేశంతో ఉన్నాడు. ఇదే పని చేయడం అతనికి కొత్త కాదు కాబట్టి ముందే పడవను ఒక ఒంటరి ప్రాంతానికి తీసుకెళ్లి అక్కడ బోటు ఇంజిన్ ను ఆపేశాడు. తాను తన దుశ్చర్యను ప్రారంభించబోతున్న సమయంలో మహిళ యాన్జీ అనుమానం పెరిగింది. అయితే ఆమె ఇంకా కొంత ఆశతో అతను గ్రూమ్ కు వెళ్లాలనుకుంటున్నాడేమో అనుకుంది. కానీ దురదృష్టవశాత్తు వాస్తవం అంత మంచిది కాదు. ఆ పడవవాడు దాడి చేయబోతున్న క్షణానికి తన వెంట ఉండే సెల్ఫ్ డిఫెన్స్ పెన్ను తీసి ఒకసారిగా ఊపింది. ఆ ఊపుతో పడవవాడు భయపడి నదిలో పడిపోయాడు. మాత్రం అక్కడి నుండి ఒక్కరినే వెళ్లిపోలేదు. ఎందుకంటే ఆమెకు అక్కడ ఉన్న మరో వ్యక్తి పరిచయం లేదు. అందుకే పడవవాడితో ఒప్పందం చేసుకోవాలనుకుంది. కానీ అప్పుడు అచ్చం ఆ క్షణంలో ఒక భారీ మృగం, ఒక దివ్యకాయ అలిగేటర్ కనిపించి పడవవాడిని ఒక్క గుప్పెడు లోపల మింగేసింది. ఆ వెంటనే వైపు దూసుకొచ్చింది. అప్పుడు కథ ఒక వ్యక్తి దగ్గరకు మారుతుంది. అతని పేరు షైజీ. పది సంవత్సరాల క్రితం ఇతనే ఆ ప్రాచీన అలిగేటర్ ను చంపాడు. కానీ దురదృష్టంగా అతను గమనించలేదు. ఆ అలిగేటర్ ఒక గుడ్డను వదిలి వెళ్లిపోయింది. పది సంవత్సరాల తర్వాత ఆ ప్రాంతంలో ఒక రిసార్ట్ ఏర్పడింది. కానీ ఆ అలిగేటర్ గుడ్డు నుండి పుట్టిన మృగం ఇప్పుడు పెద్దదే మానవులపై దాడులు చేయడం ప్రారంభించింది. ఇదే కారణంగా చాలా మంది కనిపించకుండా పోయారు. షైజీ మళ్లీ అక్కడకు వచ్చాడు. అసలు ఉద్దేశం ఆ అలిగేటర్ ను అంతం చేయడమే. కానీ యాదృచ్ఛికంగా ప్రమాదంలో ఉన్న విషయాన్ని గమనించి మొదట ఆమెను రక్షించాడు. ఆపై ఇద్దరు కలిసి మరికొంతమందిని పిలిచి ఒక పెద్ద బృందంగా ఏర్పడి మళ్లీ ఆ ప్రాచీన అలిగేటర్ తో పోరాటం మొదలుపెట్టారు. చివరికి అందరి సహకారంతో ఆ రాక్షస అలిగేటర్ ను చంపగలిగారు. సమాజం మళ్లీ తన పాత ప్రశాంతతను పొందింది.